దేశంలోకి వెళ్ళమనండి, రాజకీయం జోలికి బాబాకమనండి. ఆయన జనం తిడుతుంటే మాకు చాలా బాధ వేస్తుంది. అది
అంటే మీరు ఫ్యాన్సా?
పవన్ కళ్యాణ్ అంటే మాకు చాలా ఇష్టము. ఆయన జనం చేత తిట్టించుకోవటం మాకు ఇష్టం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన రాజకీయంలోకి రాకోకుండా సినిమాలు తీసుకుంటే బాగుంటది.
మీరు సినిమా
వాళ్ళు తిట్టా వీళ్ళు తిట్టా, ఎందుకు ఆయన తిట్టించుకోవటం?
మరి ప్యాకేజ్ స్టార్ ప్యాకేజ్ స్టార్ అంటున్నారు కదా, దాంట్లో నిజం ఉందా?
మరి అదే నిజం లేదు, నిజం లేదు కాదు, లేదు కాబట్టి జనం అంటున్నారు.
నిజం ఉందంటారా? ఉమ్, ఉమ్,
జనం అనిపించుకుంటాం ఎందుకు? జనం చేత అనిపించుకోకూడదట.
ఉమ్, ఉమ్.
అది
ఆయన సినిమాలు తీసుకున్నాడని బెటర్ అంటారు.
ఆ సినిమాలు తీసుకోవటమే బెటరు.
అంటే ఇప్పుడు పిఠాపురంలో పోటీ చేస్తున్నారు కదా, గెలుస్తారంటారా?
ఆయనకి ఎక్కడా ఓట్లు వేయరు. జనం అయితే తిరుగుతారు ఆయన చుట్టూ,
ఉమ్,
ఉమ్, ఉమ్,
ఆయనకు మాత్రం ఓట్లు వేయరు, గెలవడు.
ఉమ్, ఉమ్,
ఉమ్,
ఎందుకు జనం చేత తిట్టించుకోవటము?
ఉమ్,
ఎవరికో సీట్లు గెలిచి 2 సీట్లు 3 సీట్లు వచ్చా ఎవరికో ఇయటం అవన్నీ ఎందుకు?
ఉమ్,
చంద్రబాబు ఆయనకేం ఉపయోగపడే మనిషి కాదు, ఆయన ఉండటం అనవసరం.
ఉమ్,
ఉమ్.
ఉమ్.
అది
అభిమానులు అని చెప్పుకుంటారు కానీ ఓటేయరు.
ఎవరికి
అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అని చెప్తారు కానీ ఓటేయరు.
ఈయన చంద్రబాబు తిప్పుకుంటున్నారు, పవన్ కళ్యాణ్ తిప్పుకుంటున్నాడు.
ఉమ్,
కానీ పవన్ కళ్యాణ్కి ఏం ఉపయోగం ఉండదు చంద్రబాబు తోటి.
ఉమ్,
ఆయన అసలు మానుకొని శుభ్రంగా సినిమాలు తీసుకుంటే పోయిద్ది. ఆయనకి రాజకీయం ఎందుకు?
ఉమ్.
అంటే రాష్ట్రాన్ని సంక్షేమం వల్ల, అభివృద్ధి వల్ల.
ఏం చేసేది? ఏలే వాళ్ళు వెళ్తున్నారుగా, మధ్యలో నువ్వు వేలు పెడతావు ఎందుకు?
ఉమ్, ఉమ్,
చిరంజీవి నుంచున్నాడు, ప్రజారాజ్యంలో నుంచున్నాడు, ఆయన వెళ్ళిపోయాడు.
ఉమ్,
ఆయన వెళ్ళిపోయి మళ్ళీ ఇప్పుడు ఈయన వచ్చాడు, ఆయన తిట్టించుకున్నాడు జనం చేత, మళ్ళీ ఈయన తిట్టించుకుంటున్నాడు.
ఉమ్, ఉమ్,
ఎందుకు అటు తిట్టించుకోవటం? చక్కగా సినిమాలు తీసుకొని మంచి పొజిషన్లో ఉంటే బాగుంటుంది. అత్తారింటి సినిమా, అత్తారింటి దారి సినిమా తీశాడు, అందులో మేము చాలా మెచ్చుకున్నాము. అందరం 10 సార్లు చూసాం సినిమా, మాకు నచ్చింది అది.
ఉమ్,
ఈయన రాజకీయంలో రావటం మాకు ఇష్టం లేదు, జనం చేత తిట్టించుకుంటున్నాడు కాబట్టి.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే పార్టీని తీసుకెళ్లి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత బీజేపీలో కలిపేస్తారు జనసేన పార్టీని అంటున్నారు.
రాజకీయాలలోకి వచ్చిన
అదే అంటున్నారు అందరూ.
దాన్ని నిజం అంటారా? అలా కలపడం మంచిది అంటారా లేకపోతే?
ఇక అవన్నీ మాకు తెలియదండి.
ఉమ్,
కాకపోతే ఆయన జనం తిడుతుంటే పార్టీ తరఫున అవకాడోళ్ళు తిడుతున్నారు, అవకాడోళ్ళు తిడుతున్నారు, అందరి చేత తిట్టించుకోవటం ఎందుకు? ఆయన ఆ రాజకీయాలు చేసుకునే వాళ్ళు ఏదో చేసుకుంటారు, ఈయన చక్కగా సినిమాలు తీసుకోవచ్చు కదా.
ఉమ్, ఉమ్,
అది
ఆయన తిడుతున్నందుకు మీకు బాధ అనిపిస్తుంది.
మాకు బాధ వేస్తుంది.
ఉమ్,
ఓకే. అన్నం కూడా తినట్లేదు అంటున్నారు, నిజమేనా?
లేదండి, లేదు లేదు,
ఆహా.
ఉమ్,
అన్నం ఎందుకు తినవలే కానీ ఎందుకు సినిమాలు తీసుకునే వాళ్ళు సినిమాలే తీసుకోవాలి, రాజకీయాలు జోలికి పోయి జనం చేత తిట్టించుకోవటం ఎందుకు? ప్రతి వాళ్ళు చంద్రబాబు ప్యాకేజీ, చంద్రబాబు ప్యాకేజీ అంటున్నారు పవన్ కళ్యాణ్ని.
అంటే జనాల ఉమ్,
అట్ట అని కూడా అనిపించుకోకూడదు కదా.
ఉమ్. అంటే జనాలకి మంచి చేయాలని అనుకుంటున్నాను పవన్ కళ్యాణ్ అంటున్నారు.
జనాలకు మంచి ఏందండి వాళ్ళు జనాలకు మంచి చేసేది?
ఉమ్,
ఈయన చేస్తున్నాడుగా ఎటు, ఆయన చేశాడు మొన్నటిదాకా, మళ్ళీ ఈయన వచ్చాడు.
ఉమ్, ఉమ్.
వాళ్ళకి తగ్గ మంచి ఏందో వాళ్ళు చేస్తున్నారు. ఆ మంచిలో పొందుకునే వాళ్ళు పొందుకుంటున్నారు, నష్టపోయే వాళ్ళు నష్టపోతున్నారు. ఈయనకెందుకు రాజకీయం జోలి?
ఉమ్.
అంతే.
ఓకేనండి, thank you. Mangalagiri నియోజకవర్గంలో నెక్స్ట్ ఎమ్మెల్యేకి ఎవరైనా చూడాలనుకుంటున్నారు? లోకేష్ గారినా, లావణ్య గారినా?
లావణ్య గారిని చూడాలనుకుంటున్నాం మేము.
అంటే గత 5 సంవత్సరాల నుండి లోకేష్ గారు ఈ mangalagiri నియోజకవర్గంలో ఏదైనా కూడా ప్రతి ఇంటికి సహాయం చేశాము, సో మేమే గెలుస్తామని అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
ఏం గెలుస్తారు? పేదోళ్ళకి ఏం చేశాడు? పేదోళ్ళు చేసిన వాడే, పేదోళ్ళకి చూసిన వాళ్ళే గెలుస్తారు. పేదోళ్ళకి మంచి చెడ్డలు చూసిన వాళ్ళు గెలుస్తారు. పేదోళ్ళ బాధలేందో తెలుస్తున్నాయి. ఒక పక్క చేస్తున్నాడు, మరి ఎవరు వస్తారనేది దేవుడి నిర్ణయం.
అంటే ఇప్పుడు ఆర్కే గారిని పక్కన పెట్టి లావణ్య గారిని తీసుకురావడానికి కరెక్ట్ అంటారా?
ఇప్పుడు ఆర్కే గారు మానుకున్నాడా?
అవును, ఆర్కే గారిని తీసి పక్కన పెట్టి లావణ్య గారిని తీసుకొచ్చారు కదా ఎమ్మెల్యేగా, అభ్యర్థిగా. దాన్ని మీరు సమర్థిస్తారా?
మేము ఎట్లా సమర్థిస్తామండి? ఆర్కే గారు కొద్దిగా మాకు చేశాడు కాదని మేము అనలేము. ఇప్పుడు ఏం ఎట్లా చేసిద్దో మనకి తెలియదు.
అంటే రేపు ఒకవేళ జగన్ గారి కనుక అధికారంలోకి వస్తే నేను రాజధానిని వైజాగ్ చేస్తాను, అమరావతిని పక్కన పెట్టేస్తాను అనేసి చెప్తున్నారు. దాన్ని మీరు ఎలా చూస్తారు?
రాజధాని వైజాగ్ తీసుకెళ్ళి పెడతాడా? వైజాగ్ తీసుకెళ్ళి
చెప్పారు కదా రీసెంట్.
ఏం పెడతాడండి అంత దూరంలో? చదువుకున్నోళ్ళు ఇక్కడైతే ఏదో బతుకుతారు అని అనుకుంటున్నాంలే, కానీ ఏడో వైజాగ్లో తీసుకెళ్ళి పెడితే ఏం చేస్తారు? అక్కడ వచ్చి మేము పనులు చేసుకుంటాం జాబులు. మరి అక్కడికి ఇక్కడికి ఎట్టా?
ఇక్కడ ఉంటే దగ్గర ఉంటుందంట.
ఇక్కడంటే దగ్గర ఏదో కొద్ది సాయం చేసినట్టు ఉంటుంది. ఏదైనా కావాలనుకున్నా మేము అడగగలుగుతాము. మరి అంత దూరం మేము పోయి ఏం అడుగుతాము? జగన్ గారిని మాకు అసలు కనపడతాడు అడగాలన్నా? అది
అంటే ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ కలవటాన్ని ఎలా చూస్తారు?
ఏం సినిమాలు తీసేవాళ్ళు అందరూ రాజకీయాలు చేస్తారంటే ఏం చేస్తారండి? ఏ సినిమాలు తీసినట్ట ఏంది రాజకీయం? అది రాజశేఖర రెడ్డితో ఇందిరాగాంధీతో పోయింది. ఇప్పుడు అన్నీ దగా దగా మాటలు మాట్లాడుతున్నారు. అని ఏం లేదు ఇప్పుడు.
అంటే ఇప్పుడు ఒకవేళ లోకేష్ గారు గెలిస్తే mangalagiriని నేను ఒక మరో హైటెక్ సిటీ చేస్తాను అంటున్నారు కదా, దాన్ని నమ్మొచ్చు అంటారా?
ఏమో చేస్తాం, ఎట్లా నమ్ముతాము? ఏదో ఒకటి చెబుతారు సాకులు.
అంటే గెలిచిన తర్వాత మాట చెప్తారంటారు.
అంటే సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది మీకు? దానివల్ల ఉపయోగం ఉందా?
వాలంటరీ వ్యవస్థనే బాగుంది మమ్మల్ని అడిగితే. ఏందంత ముందు ఏదైనా చేపించుకోవాలంటే 5 రోజులు 6 రోజులు వారాలు వారాలు తిరిగేవాళ్ళు. ఇప్పుడు వాలంటీర్లు ఇంటికి వచ్చి మహా చేసి పెడుతున్నారు. అది బాగానే ఉంది మాకు.
అమ్మ ఒడి పడుతున్నాయి.
అమ్మ ఒడి పడుతుంది మాకు లేరయ్యా, అమ్మ ఒడి వచ్చిన వాళ్ళకి పడుతున్నాయి, పడుతున్నాయి,
ఆ.
అంటే కేవలం వైసీపీ వాళ్ళకే వస్తున్నాయి, టీడీపీ వాళ్ళకి ఇవ్వట్లేదు అనేసి.
అంతా వస్తుంది, అందరికీ పడుతున్నాయి. తింటున్నారు అట్లా చెబుతున్నారు. ఏం చెబుతాడు జగన్ గారు కూడా? అందరికీ పడుతున్నాయి, 18 ఏళ్ళు కూడా పడుతున్నాయి, అందరికీ పడ్డాయి. 3 సంవత్సరాలు పడ్డాయి 45 సంవత్సరాల వాళ్ళకి. రుణమాఫీ చేస్తానన్నాడు, రుణమాఫీ చేశాడు ఆయన.
రుణమాఫీ ఏదైనా?
ఆయన అనుకున్నవన్నీ నెరవేర్చాడు. మరి ఇప్పుడు ఇందిరాగాంధీ హయాంలో ఇచ్చాడు స్థలాలు ఇచ్చింది. ఇప్పుడు ఈయన హయాంలో ఇచ్చాడు, పట్టాలు కూడా ఇచ్చాడు ఇచ్చేవాళ్ళకి. మరి ఈయన వాళ్ళకేమో అసలు ఇలేదు అని అంటున్నారు. మరి ఎవరి మాటలు నమ్మాలి?
అంటే ఫైనల్గా 2024లో సీఎంగా ఎవరిని చూడాలనుకుంటున్నారు? mangalagiriలో ఎమ్మెల్యేగా ఎవరిని చూడాలనుకుంటున్నారు?
మేము అట్ట అది అట్టా చెప్పగలుగుతామండి? దేవుడు మరి ఎటు నిర్ణయిస్తాడో ఏమో, మనం ఎట్ట చెప్పగలుగుతాం?
ఇక్కడైతే ఎవరు వస్తే బాగుంటుంది mangalagiriలో?
mangalagiriలో ఎవరు వస్తే బాగుంటుందని ఎవరు మనం ఇప్పుడు పలానా వాళ్ళు రావాలని మనం అనుకున్న వాళ్ళు రారుగా.
మీ ఒపీనియన్?
మా ఒపీనియన్ ఏముందిలే, ఇంకా జనం ఒపీనియన్ ఏముంది ఇప్పుడు?
ఒకవేళ ఆంధ్రప్రదేశ్ సీఎంగా అయితే ఎవరు బాగుంటుంది, జగన్ చంద్రబాబు నాయుడు?
మాకు జగనే బాగుండాడు ఇప్పటికి. మరి ఇక నుంచి ఏం చెప్తాడు?
ఇక్కడ మళ్ళీ లావణ్య రావాలంటారా, లోకేష్ రావాలంటారా?
ఓకేనండి, thank you, thank
లావణ్యానే రావాలి. లోకేష్ వచ్చి ఏం చేస్తాడు? వచ్చాడు, అట్ట వస్తాడు, ఇటు పోతాడు. ఏంది ఇప్పుడు వాళ్ళ అవసరాలకి ఏదో ఒకటి చెబుతారు అంతే, నిలబడిన దాకా.
అంతే.
you.
తర్వాత ఏందో.
ఓకేనండి, thank you. గారు 2024లో mangalagiri నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఎవరిని చూడాలనుకుంటున్నారు? లావణ్య గారినా, లోకేష్ గారినా?
మాకు అవన్నీ మాకెందుకయ్యా, ఎవరిని చూసినా ఒకటేను.
అంటే మీరు ఎవరు ఓటేద్దాం అనుకుంటున్నారు మీరు?
ఎవరు సరే ముందు ముందుగా ఎడ చెబుతావు నువ్వు చెబుతావా? ముందు ముందుగా ఎవరికయ్యాలో నువ్వు చెప్పు. నీ పార్టీ ఏది, నువ్వు ఎటేస్తావు మరి నువ్వు చెప్పు, నీదేందో నేను చెబుతా.
అంటే రేపు మీరు మరి ముఖ్యమంత్రిగా ఎవరిని చూడాలనుకుంటున్నారు? జగన్ గారినా లేకపోతే చంద్రబాబు గారినా?
మాకు జగన్ గారే.
ఇప్పుడు దాకా కూడా ముసలోళ్ళు ముతుకోళ్ళు బ్యాంకుల్లో పడి కాపులు కాశారు.
ఇదిగో పింఛను ఇవ్వాలంటే ఆఫీస్ కాడికి పోయి గంటలు గంటలు రెండేసి రోజులు కూడా ఆ ముద్దర్ల పడక ఏం పడక రెండేసి రోజులు కూడా తిరిగిన వాళ్ళు కాపులు కాసిన తెచ్చుకున్నాము.
ఇప్పుడు ఇళ్ళకి వచ్చి ఇచ్చిపోతున్నారు.
ఇప్పుడు ఏంది చక్కగా బియ్యం ఇళ్ళ కాడికి వస్తున్నాయి, మరి పింఛన్లు ఇళ్ళ కాడికి వచ్చి ఇచ్చిపోతున్నారు. మాకు ముసలోళ్ళు లేచిన వాళ్ళకి లేగని వాళ్ళకి మరి చేశాడు. మరి అదరికి అంతే చేశారా చెప్పులే.
అంటే పథకాలు ఇచ్చి జనాన్ని సోమరిపోతులు చేస్తున్నారు అంటున్నారు కదా.
మారిపోతులా ఏం మారిపోతులా ఏదో అంటా ఉంటారులే అయ్యా.
జగన్ అయితే బాగా చేసిండు.
ఇప్పుడు మా వరకు మట్టుకి మేము బాగానే చేశాడని మాకు అనిపిస్తుంది అయ్యా, మీకు ఎట్టుందో ఏమో కానీ.
అంటే రేపు ఒకవేళ జగన్ గారు కనుక వస్తే రాజధానిని వైజాగ్ తరలిస్తానంటున్నారు కదా, మరి దాన్ని మీరేమనుకుంటున్నారు? అది కరెక్ట్ అంటారా?
మరి కరెక్టే. మరి లేని వాళ్ళకి మరి ఇల్లు చేయటం కరెక్ట్ కాదు అది. నీకు బాగలేదా?
మరి వాళ్ళకందరికి ఆదుకున్నాడు జనాలు.
అద్దెలు కట్టక ఉండటానికి ఇది లేక ఇల్లు లేక ఏం లేక ఆ పిల్ల బిడ్డలు చదివించుకోలేక ఏంది ఇల్లు లేక అద్దెలు కట్టుకొని కూలినాలు చేసుకుని ఇది మా ఓటోళ్ళం ఏం చేస్తాం?
ఏ రాజధానిలో ఏ రాజకీయం వచ్చాడని, ఎవరు వచ్చారని, ఎవరు ఇచ్చారు, ఎవరు పరిపాలన ఇచ్చారు చోటు? ఇందిరాగాంధీ అప్పుడు ఇచ్చాడు, ఇప్పుడు ఇచ్చాడు.
అయితే mangalagiriలో తాలూకులో అయితే లోకేష్ గారు లావణ్య ఉన్నారు. అయితే లోకేష్ గారు ఈసారి అయితే గెలుస్తా అంటున్నారు. ఒకవేళ గెలిస్తే ఒక హైదరాబాద్ లాగా దీన్ని మించి చేస్తా అంటున్నాడు.
అది కూడా చూద్దాం, ఇప్పుడు ఎవరు ఎట్ట చేస్తారో అది కూడా చూద్దాం. చూడకుండా ఎట్టుంటా.
సరే బామ్మ గారు, 2024లో సీఎం ఎవరుంటే బాగుంటది? సీఎంగా, ముఖ్యమంత్రిగా?
ముఖ్యమంత్రి కదా ఇప్పుడు మీరు ఎవరని అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు, జగన్? మీకు
మాకా? మాకు జగనే కావాలయ్యా.
ఓకేనండి, thank you. 2024లో ఆ mangalagiri నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఎవరిని చూడాలనుకుంటున్నారు?
చంద్రబాబు నేనండి.
చంద్రబాబు గారే రావాలనుకుంటున్నారా? మరి స్థానికంగా ఎమ్మెల్యే గారిని ఎవరిని చూడాలనుకుంటున్నారు? లోకేష్ గారినా, లావణ్య గారినా?
లోకేష్.
లోకేష్ గారినా? అంటే నేను పథకాలు ఇస్తున్నాను, ప్రతి ఇంటికి నా పథకం అనేది అట్లీస్ట్ ఒకటైనా వెళ్తుంది అనేసి జగన్ గారు అంటున్నారు కదా, సో దాని మీద మీ అభిప్రాయం?
కొంతమందికి ఇస్తున్నారు, కొంతమందికి రావట్లేదండి.
అంటే ఇళ్ల స్థలాలు పథకాలు అన్నీ వచ్చాయి కదా, మీకు ఏది రాలేదంటారు దాంట్లో?
ఎవరికి రాలేదు, ఇచ్చినట్టు ఇచ్చి ఇవ్వలేదు కదండి.
అదిలేదు. నియోజకవర్గంలో ఎవరు గెలవాలనుకుంటున్నారు, లావణ్య గారా, లోకేష్ గారా?
లోకేష్ గారు.
అంటే ఇప్పుడు లావణ్య గారి వర్గం చాలా ఎక్కువగా ఉంది ఈ నియోజకవర్గంలో, ఆ వర్గ ఓట్లన్నీ లావణ్య గారికే పడతాయి, కంపల్సరీగా లావణ్య గారే గెలుస్తారు అంటున్నారు కదా వైసీపీ వాళ్ళు, దాన్ని ఎలా చూడాలంటారు?
ఎలా చూడాలంటే
అంటే ఆమె గెలిచే ఛాన్స్ ఉంటుంది అంటారా నియోజకవర్గంలో?
అవన్నీ మనం ఎడ చెబుతాము, ఇప్పుడు మనం చెప్పలేం కదా వాళ్ళు ఎట్లా ఎవరు గెలిచేది.
అంటే ఇప్పుడు లోకేష్ గారు ప్రతి ఇంటికి అంటే ఓడిపోయిన 5 సంవత్సరాల్లో ప్రతి ఇంటికి ఏదైనా సమస్య వస్తే వాళ్ళ టీమును పంపించి తీరుస్తున్నారు అంటున్నారు, అది ఎంతవరకు నిజమండి?
నిజమే, తీరుతున్నాడు.
అంటే సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ అలా ఉంది?
బాగానే ఉంది.
అమ్మ ఒడి కానీ మిగతా పథకాలు అందుతున్నావే?
ఎప్పుడు జగనయ్య అమ్మఒడి వేసాడు, వేసినప్పుడు మరి ఏ నీ కాడ వేసినాడు చెప్పేసి ఎందుకు చెప్పాడు? ఇప్పుడు 3 సంవత్సరాలు ఇచ్చాడు.
కనవది కనవది
3 సంవత్సరాలు ఇచ్చినప్పుడు
అసలు
కనుక
ఏంది ఏం ఇక్కడేం లేదు, అని ఏం చెప్పలేదు ఇక్కడ. ఆపేదండి.
మా పూలు ఆగిపోతున్నాయి, మేమేం చెప్పేది ఏం లేదు.
ఏం లేదు చెబుతాక ఏముంది, అమ్మఒడి అని పడింది, సరిగ్గా లేదు అమ్మఒడి, ఇంకేముందాడా? 2 మాటలు.
రెండు మాటలకు రెండు పేపర్లు ఎక్కిస్తారు.
ఏమి ఎక్కిస్తారు పేపర్లకి?
మాట్లాడానమ్మా అని.
ఎలా దగ్గరికి మాట్లాడిద్ది.